Hi friends, welcome back our YouTube channel. So last time ఊబర్లో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలని ఒక వీడియో అయితే చేశాం కదా. ఆ వీడియోలో నేను ఏం చెప్పానంటే మన ఛానల్ నుంచి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి sixteen hundred rupees joining bonus వస్తుందని చెప్పాను. సో అలాగే బిగినర్స్ కోసం డెడికేటెడ్గా ఒక uber వీడియో చేస్తానని కూడా మీకు చెప్పాను. సో అందుకోసమనే ఇవాళ వీడియోలో నేను దాని గురించి నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ sixteen hundred rupees joining bonus అనేది ఎలా వస్తుంది, దాని కథ ఏంది, సో బిగినర్స్కి ఆర్డర్ ఎలా తీసుకోవాలి, ఎలా క్యాన్సిల్ చేయాలి, ఏ ఏరియాలో ఉంటే మంచిగా ఆర్డర్స్ వస్తాయి, సో ఏ టైంలో లాగిన్ చేస్తే ఎక్కువగా ఎర్నింగ్స్ వస్తాయి, ఈ tips and tricks అన్ని కూడా ఇవాళ వీడియోలో మీకు చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని సపోర్ట్ చేయండి.
వన్స్ మీ uber ఐడి యాక్టివేషన్ అయ్యిందంటే యాప్ని ఓపెన్ చేయండి. ఇక్కడ గో అని కనిపిస్తుంది కదా, దీనిపైన సింగిల్ ట్యాప్ చేస్తే మీరైతే ఆన్లైన్లోకి వెళ్ళిపోతారు. సో మీ డిమాండ్ బట్టి ఆర్డర్లు అయితే వచ్చేస్తాయి. సో నేను ఆన్లైన్లోకి వెళ్ళిన విత్ ఇన్ సెకండ్స్లోనే నాకైతే ఆర్డర్లు అయితే వచ్చాయి. చూడండి, సెవెంటీ ఫైవ్ రూపీస్ ఆర్డర్ అయితే షో అవుతుంది కదా. ఇక్కడే మనకి పికప్ లొకేషన్ కనిపిస్తుంది, at the same time drop location కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా పికప్ లొకేషన్కి ఎన్ని కిలోమీటర్ ఉంది, పికప్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత డ్రాప్ లొకేషన్కి ఎన్ని కిలోమీటర్ ఉంది అనేది ఇక్కడే షో అవుతుంటుంది చూడండి. అలాగే రూట్ మ్యాప్ కూడా వీళ్ళు షో చేస్తారు. సో ఇవన్నీ చూసిన తర్వాత ట్రిప్ కావాలంటే యాక్సెప్ట్ చేయొచ్చు. సో ఇప్పుడైతే ఆఫ్లైన్కి వెళ్తున్నా చూడండి. సో ఇక్కడ చిన్న సింబల్ కనిపిస్తుంది కదా, ఆఫ్లైన్ సింబల్, దీనిపైన ట్యాప్ చేయండి. లేదా ఇంకొక పద్ధతి కూడా ఉంది. ఇక్కడ మీకు హోమ్ పేజ్ ఉంది కదా, దీన్ని ఇలా అప్కి స్వైప్ చేయండి. కింద గో ఆఫ్లైన్ కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేస్తే ఆఫ్లైన్కి అయితే వెళ్ళిపోతారు.
సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ uber రిజిస్ట్రేషన్ వీడియో మీరు చూడకపోయినట్లయితే ఫుల్ వీడియో మేము ఆల్రెడీ చేసాము. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి ఈ వీడియో చూస్తూ మీ బైక్ని లేదా మీ కార్ని లేదా మీ ఆటోని ఊబర్లో అయితే అటాచ్ చేయొచ్చు. సో మన ఛానల్ నుంచి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి అడిషనల్గా జాయినింగ్ బోనస్ అంటూ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే జాయినింగ్ బోనస్ వస్తుంది. మీరు జాయిన్ అయిన థర్టీ డేస్లో హండ్రెడ్ ట్రిప్స్ కంప్లీట్ చేస్తే కంప్లీట్గా జాయినింగ్ బోనస్ మీకే వచ్చేస్తుంది. ప్రతిరోజు టెన్ రైడ్స్ కంప్లీట్ చేస్తే టెన్ డేస్లో మీకు ఈ జాయినింగ్ బోనస్ అయితే వచ్చేస్తుంది. సో రిజిస్ట్రేషన్లో ఏమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే కంప్లీట్గా మీకు గైడ్ చేస్తారు. అలాగే uber రిజిస్ట్రేషన్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ నుంచి జాయిన్ అయిన వారికి మాత్రమే జాయినింగ్ బోనస్ వస్తుంది.
ఓకే, ఈ డెమో మీకు అర్థమైంది అనుకుంటున్నా. కిందకి వెళ్ళి నా ఓలా స్కూటర్కి సెటప్ చేస్తా. ఇప్పుడు లాగిన్ చేశాను. సో ఆర్డర్లు అయితే వస్తుంది చూడండి. First ride forty five rupees trip అయితే వచ్చింది. సో కన్ఫర్మ్ అని కనిపిస్తుంది కదా, దానిపైన ట్యాప్ చేస్తే ఈ ట్రిప్ అనేది మీరు తీసుకున్నట్టు. తీసుకున్న వెంటనే మీకు ఇలాంటి ఇంటర్ఫేస్ ఉంటుంది. రైట్ సైడ్లో నావిగేట్ అని కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేస్తే కస్టమర్ ఏ లొకేషన్లో ఉన్నాడు అనేది మనకి ఇక్కడ లొకేషన్తో సహా చూపిస్తుంది. ఆ లొకేషన్ని మనం ట్రేస్ అవుట్ చేసుకొని కస్టమర్ లొకేషన్కి అయితే వెళ్ళిపోవాలి. సో లొకేషన్ చూసుకుంటూ కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి అయితే వెళ్తూ ఉన్నాను. సో ఈ వీడియో మెయిన్గా చేసేది ఎవరి కోసం అంటే, ఎవరైతే ఊబర్లో బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి uber గురించి ఎన్నో కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళైతే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే చాలా కొత్త పాయింట్లు అయితే తెలుసుకుంటారు. ఆల్రెడీ ఉన్నవారు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ వీడియో స్కిప్ చేసినా పర్లేదు భయ్య, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి. సో పికప్ లొకేషన్కి రాగానే కస్టమర్ దగ్గర ఓటీపీ అయితే మనం తీసుకోవాలి, ఓకేనా. సో కస్టమర్ దగ్గర ఓటీపీ తీసుకుంటేనే మన ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, కొత్తగా ఊబర్లో జాయిన్ అయిన వారు ఓటీపీ తీసుకోకుండా ట్రిప్ అలాగే వెళ్ళిపోతున్నారు. డ్రాప్ లొకేషన్కి వచ్చిన తర్వాత అప్పుడు గుర్తుకొస్తుంది, అయ్యో ఓటీపీ తీసుకోవాలి కదా అని. అక్కడ ఓటీపీ తీసుకుంటే అమౌంట్ ఏమీ కనపడదు. ఎందుకంటే మనం ఏ లొకేషన్లో ఓటీపీ తీసుకున్నామో అక్కడి నుంచే మనకి కిలోమీటర్ అనేది కౌంటింగ్లో ఉంటుంది. పర్ కిలోమీటర్కి నైన్ పాయింట్ ఫిఫ్టీ నుంచి టెన్ రూపీస్ అయితే ప్రజెంట్ ఈ uber వాళ్ళు ఇస్తున్నారు. అంతేకాకుండా జీరో కమిషన్, కస్టమర్ ఇచ్చిన అమౌంట్ మొత్తం కూడా మనకే ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ ట్రిప్ కంప్లీట్ చేసిన తర్వాత కమిషన్ ఏమైనా కట్ అయిందా లేదా అనేది కూడా చూపిస్తాను. సో ఈ ఊబర్లో కొన్ని కొత్త విషయాలు అయితే మనం వెళ్తూ వెళ్తూ మనం మాట్లాడేసుకుందాం. సో గుర్తుపెట్టుకోండి భయ్యా, ఈ ఊబర్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఎంతో కొంత మనీ ఎర్నింగ్ చేసుకుందాం అనుకుంటారు కదా. ట్రాఫిక్ లేని టైంలో వస్తే మీకు ఎక్కువగా ఎర్నింగ్స్ వస్తాయి. సో మధ్యాహ్నం ఎండతో ఇట్లాంటివి ట్రై చేయకండి, ఎక్కువ టైర్డ్ అయిపోతారు. మీకు తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ కావాలంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వండి. నిద్రకి ఇబ్బందిగా ఉన్నా సరే మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ అయ్యి మీరు టెన్ వరకు చేసుకుంటే approximately five to six hundred అయితే ఎర్నింగ్ చేసుకుంటారు. బిగినర్స్ కాబట్టి. మీరే కానీ ఎక్స్పర్ట్స్ అయిపోయారు అంటే థౌజండ్ కూడా ఎర్నింగ్ చేసేస్తారు. సో నేను మీకు ఇవాళ డెమో ఎవరైతే బిగినర్స్ ఎలా ఎర్నింగ్స్ చేస్తారో ఆ విధంగా ఎర్నింగ్స్ చేస్తాను. ఇవాళ నేను ప్రోలాగా ఎర్నింగ్ చేయను. సో కొత్త వాళ్ళకి తెలియదు ఎలాంటి ట్రిప్స్ యాక్సెప్ట్ చేయాలి, ఏ ఏరియాలో ఉండాలి, అవేవి తెలియకుండా ఎలా బిహేవ్ చేస్తారో. సో సో నేను కూడా అలానే బిహేవ్ చేసి అలానే ఎర్నింగ్ చేస్తాను. సో ఇవాళ నా ఎర్నింగ్ చూడండి, రేపు నేను ప్రో లెవెల్లో ఎర్నింగ్ చేస్తాను. రేపటికి ఇవాళకి డిఫరెన్స్ మీకు చూపిస్తాను. సో బిగినర్స్ ఎలా చేస్తారు, ఒక ఎక్స్పర్ట్ ఎలా ఎర్నింగ్ చేసుకుంటాడు, తక్కువ టైంలో ఎక్కువ మనీ ఎలా ఎర్నింగ్ చేసుకుంటాడు. సో ఈ తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ రావాలంటే తను తీసుకునే రైలు బట్టి, తను ఉండే ఏరియా బట్టి మనకైతే ఎర్నింగ్స్ అనేవి అప్ అండ్ డౌన్ అయితే అవుతూ ఉంటాయి. కొత్తగా ఈ ఊబర్లో జాయిన్ అయిన వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చే డౌట్ ఏంటంటే, ఈ uber కంపెనీలో మనం వర్క్ చేస్తే పెర్ కిలోమీటర్కి ఎంత ఇస్తూ ఉంటారు భయ్యా అని మీకైతే ఫస్ట్ డౌట్ అయితే ఉంటుంది కదా. సో ఫస్ట్ డౌట్కి ఆన్సర్ అయితే ఇస్తున్నాను చూడండి. పెర్ కిలోమీటర్కి టెన్ రూపీస్ నుంచి nine rupees, in between nine to ten rupees అయితే వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మనం వన్ డే మొత్తం హార్డ్ వర్క్ చేస్తే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి? హార్డ్ వర్క్ అంటే మ్యాక్స్ నేను టెన్ అవర్స్ చెప్తున్నా. టెన్ అవర్స్ వర్క్ చేస్తే మీరు approximately fifteen hundred plus earning చేసుకుంటారు. అందులో టూ త్రీ హండ్రెడ్ పెట్రోల్ పోయినా మీకు ఒక eleven hundred twelve hundred rupees అయితే ప్రాఫిట్లో ఉంటారు. కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చాను. కస్టమర్ అయితే దిగి వెళ్ళిపోతున్నారు. ఏంటి భయ్యా అంటే ఆన్లైన్ పేమెంట్ భయ్యా, మీరు చూసుకోండి అని చెప్పేసి అన్నారు. సో ఆన్లైన్ పేమెంట్ అయితే మనకి ఇలా రెడ్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని డైరెక్ట్ రైట్కి స్వైప్ చేస్తే అమౌంట్ అనేది మన అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. అకౌంట్ అంటే బ్యాంక్ అకౌంట్లో కాదు, uber వ్యాలెట్లో యాడ్ అవుతుంది. అక్కడ నుంచి మన అకౌంట్కి ఎవ్రీ మండే అయితే వేస్తారు. సో నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చేసింది థర్టీ టూ రూపీస్ ట్రిప్. దీన్ని కూడా యాక్సెప్ట్ చేశాను. యాక్చువల్లీ మీకు హై ఎర్నింగ్స్ కావాలి అనుకునేటప్పుడు పెద్ద పెద్ద ఆర్డర్ని అయితే యాక్సెప్ట్ చేయండి.
సో ప్రతి ట్రిప్ యాక్సెప్ట్ చేస్తాను, తక్కువ ఎర్నింగ్స్ అయినా పర్లేదు, టైం వేస్ట్ అవ్వద్దు అంటే ఏ ట్రిప్ వచ్చినా సరే కంప్లీట్ చేసేయండి, మీకైతే ఎర్నింగ్స్ అయితే వస్తాయి. సో వీటి గురించి రేపు మాట్లాడుతాను, ఎలాంటి ట్రిప్స్ తీసుకోవాలి, ఏ టైంలో ఎలాంటి ట్రిప్స్ తీసుకోవాలి, ఏ టైంలో ఎక్కడెక్కడ ఉండాలి అనేది కూడా ఈ వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేపటి వీడియోలో ఇంకా ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ చేశాను. సెకండ్ ట్రిప్కి అయితే వెళ్తున్నా. కస్టమర్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ ఫైండ్ అవుట్ కాకపోతే కాల్ చేయాలి. బట్ ఇక్కడైతే కస్టమర్ రెడీగా ఉన్నారు. సో దీని దగ్గర ఓటీపీ తీసుకొని ఈ ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాము. సో మోస్ట్లీ కస్టమర్స్ మన వెహికల్ నెంబర్ చూసి మనల్ని ఫైండ్ అవుట్ అయితే చేస్తారు. సో యాప్ ఓపెన్ చేసి ఇలా రైట్కి స్వైప్ చేస్తే ఓటీపీ అని అడుగుతుంది. సో మీ ఓటీపీ అంటే కస్టమర్కి అడగండి ఓటీపీ, తను చెప్తారు. ఓటీపీ అయితే తీసుకొని ట్రిప్ అయితే స్టార్ట్ చేయండి, ఓకేనా. టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్ అయితే వస్తుంది కదా, ఈ టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్ వెళ్ళి కస్టమర్ని అయితే మనం డ్రాప్ చేద్దాము. సో బిగినర్స్ ఏ వెహికల్ వాడాలి, ఇది ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం. సో ఈ uber పార్ట్ టైం అనుకుంటే మీకు నచ్చిన వెహికల్ వాడండి, ఎందుకంటే మీరు ఒక four hours three hours work చేసి వెళ్ళిపోతారు కాబట్టి ఓకే. బట్ ఫుల్ టైం చేస్తే మైలేజ్ వచ్చే వెహికల్ మీరు వాడండి, ఓకేనా. సెకండ్ డ్రాప్ లొకేషన్ కూడా వచ్చేసాను. ఈ ట్రిప్ కూడా క్లోజ్ చేద్దాము. సో ట్రిప్ క్లోజ్ చేయాలి, మళ్ళీ మనం uber యాప్ని అయితే ఓపెన్ చేయాలి. Okay, trip thirty two thirty three rupees అయితే చూపిస్తుంది. So cash collected. So next trip అయితే అక్కడే ఉన్నాను, నాకు మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ కూడా వచ్చేసింది, fifty five rupees trip. So accept చేస్తున్నా, ఇలా కన్ఫర్మ్ చేస్తే సరిపోతుంది. ఇలా మనం ప్రతి రైడు యాక్సెప్ట్ చేయాలా అనే రూల్ అయితే ఏమీ లేదు. మీకు నచ్చితే యాక్సెప్ట్ చేయండి, మీకు నచ్చలేకపోతే అక్కడ పైన ఇంటూ సింబల్ కనిపిస్తుంది కదా, దానిపైన ట్యాప్ చేస్తే ఈ రైడ్ అనేది యాక్సెప్ట్ అవ్వదు, వేరే రైడర్కి అలర్ట్ అయిపోతుంది. సో యాక్సెప్ట్ చేయడం చేయకపోవడం అది మీ ఇష్టం. సో కొత్తగా ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి uber తరపు నుంచి sixteen hundred rupees joining bonus వస్తుంది భయ్యా. అది ఎలా వస్తుందంటే మన ఛానల్ నుంచి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి మాత్రమే sixteen hundred rupees joining bonus, ఓకేనా. సో నెక్స్ట్ కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసాను. యాజ్ యూజువల్ కస్టమర్ దగ్గర ఓటీపీ తీసుకొని ఈ ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ ట్రిప్ స్టార్ట్ చేసి నావిగేషన్ చూద్దాము. సో అరౌండ్ నాకు సిక్స్ పాయింట్ వన్ కిలోమీటర్లు అయితే డ్రాప్ డెస్టినేషన్ అయితే చూపిస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం మూవ్ అయిపోదాము. ఇంతకుముందు జాయినింగ్ బోనస్ గురించి చెప్పాను కదా, ఆ జాయినింగ్ బోనస్ అనేది ఎలా వస్తుంది, మనం ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి చూడండి. సో ఇంతకుముందు ఊబర్లో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలో ఒక వీడియో చేశాను, ముందెళ్ళి మీరు ఆ వీడియో చూసేయండి. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో uber రిజిస్ట్రేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, దాని త్రూ జాయిన్ అయితే మీకు జాయినింగ్ బోనస్ అనేది సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది, ఓకేనా. థర్టీ ఫైవ్ డేస్లో మీరు హండ్రెడ్ ట్రిప్స్ కంప్లీట్ చేస్తే మీకైతే సిక్స్టీన్ హండ్రెడ్ జాయినింగ్ బోనస్ అయితే వస్తుంది భయ్యా. సో ఇంతకుముందు వరకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తుండే, బట్ దాన్ని ఇంక్రీజ్ చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అయితే ఇప్పుడు ఇస్తున్నారు. మీరు డైరెక్ట్ జాయిన్ అయినా లేకుంటే ఏదైనా వెండర్ దగ్గర జాయిన్ అయినా మీకు ఎలాంటి జాయినింగ్ బోనస్ అయితే రాదు. రిఫరెన్స్ త్రూ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే జాయినింగ్ బోనస్ అయితే వస్తుంది. ఇది మాత్రం మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, సరేనా.
ఈ ఊబర్లో కొత్తగా జాయిన్ అయిన వారికి ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి భయ్య. ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేయాలి, ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు చెప్తాను. సో ప్రతి యూట్యూబర్ కూడా కళ్ళ కట్టి చూపించేవి ఏంటి అంటే అందమైన ప్లేసెస్ మాత్రమే చూపిస్తూ ఉంటారు. అంటే ఏదైతే సినారీ బాగున్నాయో, ఇప్పుడు లైక్ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి సినారీస్ మంచి మంచి లొకేషన్సే చూపిస్తారు. సో మోస్ట్లీ నెగిటివ్స్ అనేవి తక్కువగా చెప్తూ ఉంటారు. సో నెగిటివ్స్ ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. సో ట్రాఫిక్లో ఇరుక్కుపోయామంటే అప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఎందుకురా ఈ జాబ్కి వచ్చాను అనిపిస్తుంది. సో కొన్ని కొన్ని ఏరియాస్లో రైడ్స్ రావు. సో దాని గురించి మళ్ళీ చెప్తా. ఇప్పుడైతే ఈ ట్రిప్కి అయితే క్లోజ్ చేద్దాము. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే వచ్చింది. మేడం గారి దగ్గర క్యాష్ కలెక్ట్ చేసుకోవాలి. సో అది మీ ఇష్టం, మేడం గారికి క్యాష్ ఇస్తే క్యాష్ తీసుకోండి, లేకుంటే any Google Pay or PhonePe through కూడా మీరైతే ఎర్నింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పికప్ లొకేషన్ కూడా వచ్చేసాను. సో తినే మన కస్టమరు. యాజ్ యూజువల్ ఓటీపీ తీసుకొని ట్రిప్ అయితే మనం స్టార్ట్ చేసి డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. సో ఇంతకుముందు మనం మాట్లాడుకుంది ఏంది, ఊబర్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో కొన్ని ఏరియాస్లో వెళ్తే ఆ ఏరియాస్లో రైడ్స్ రావు. ఒక రోజు మొత్తం లాగిన్లో ఉన్నా కూడా ఒక్కొక్క రోజు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా ఎర్నింగ్ చేసుకోలేరు. ఎండ చాలా ఉంటుంది, మీకు తెలిసిందే. సో ఎండ ఎంత ఉందనేసి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి తెలియదు ఏ టైంలో స్టార్ట్ అవ్వాలి అనేది. ఏదో ఒక టైంలో వచ్చి స్టార్ట్ అయిపోతారు. ఎండలో అసలు చాలా టైర్డ్ అయిపోతారు. ఆ టైంలో అనిపిస్తూ ఉంటుంది ఎందుకురా ఈ uber ఫీల్డ్లోకి వచ్చాను అనేసి. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనం పికప్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత కస్టమర్ రెస్పాన్స్ ఉండదు. ఆ టైంలో రైడ్ క్యాన్సిల్ చేస్తే పెట్రోల్ పైసలు వేస్ట్, అవునా కాదా? సో ఈ ట్రిప్ కూడా క్లోజ్ చేస్తాను. Fifty nine sorry forty nine rupees అయితే వచ్చింది. Cash collected mostly ninety percentage cash collected వస్తాయి. అంటే కస్టమర్ ఇచ్చిన ఇనీషియల్ అమౌంట్ ఏదైతే ఉందో అది మీ పాకెట్లో వేసుకోవచ్చు. Like Google Pay, PhonePe or cash కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ట్రిప్ అయితే సిక్స్టీ సిక్స్ రూపీస్ అయితే వచ్చింది. బ్యాక్ టు బ్యాక్ బుకింగ్స్ వస్తున్నాయి. ఏ రైడ్ ఎలా వచ్చిందో అలానే యాక్సెప్ట్ చేస్తున్నా. నేను ఎక్కడ కూడా ఏ రైడ్ స్కిప్ చేయట్లా. సో బిగినర్స్ ఎలా యాక్సెప్ట్ చేస్తారో అలానే యాక్సెప్ట్ చేస్తున్నా, ఓకేనా? సో నెక్స్ట్ పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. పికప్ లొకేషన్కి వెళ్ళి ట్రిప్ స్టార్ట్ చేసి మళ్ళీ మాట్లాడుకుందాము. సో మేడం గారి దగ్గర ఓటీపీ తీసుకొని మళ్ళీ ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో మీరు చూసినంత ఈజీగా అయితే ఉండదు భయ్య డబ్బులు సంపాదించడం అనేది. సో మీ కళ్ళ కట్టినట్టు రోడ్లు చూపించేస్తే సరిపోదు, నా ఎర్నింగ్స్ చూపిస్తున్నా, అన్నీ చూపిస్తున్నా ప్రాక్టికల్గా. బట్ మీరు ఎర్నింగ్ చేస్తేనే మీకు తెలుస్తుంది మీ క్యాపబిలిటీ ఎంత ఉంది, అసలు మీరు వర్క్ చేయగలరా లేదా అనేది. సో నాలాంటి యూట్యూబర్స్ చాలామంది చెప్తారు ఒక రోజుకి రెండు వేలు వస్తాయి, మూడు వేలు వస్తాయి. సో వాళ్ళకి అలవాటు అయిపోయింది ఎర్నింగ్ చేయడం. వాళ్ళు ప్రతిరోజు చేసి చేసి వాళ్ళు ప్రోస్ అయిపోయారు, వాళ్ళ ఫీల్డ్కి అలవాటు పడ్డారు. సో వాళ్ళు ఎర్నింగ్ చేయగలరు. మీరు కొత్తగా జాయిన్ అయ్యి వస్తూ ఉంటారు కాబట్టి మీకు అంత ఎక్స్పీరియన్స్ ఉండదు. మీరు ఒక ten to twenty kilometre travel చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీరు టైర్డ్ అయిపోతారు. సో మీరు వాళ్ళు చేసినంత ఎర్నింగ్స్ మీరు చేయలేరు. అందుకోసమే వాళ్ళ ఎర్నింగ్స్ పక్కన పెట్టేయండి. మీరు డైరెక్ట్గా వచ్చి ఎర్నింగ్ చేస్తే మీకు అర్థమవుతుంది మీరు పర్ డేకి ఎంత ఎర్నింగ్ చేయగలరు, మీ క్యాపబిలిటీ ఎంత ఉంది అనేది. సో వాళ్ళ ఎర్నింగ్స్ వీళ్ళ ఎర్నింగ్స్ మనసులో పెట్టుకోకండి, ఓకేనా. మీ క్యాపబిలిటీయే మీరు నమ్ముకోండి, ఓకేనా. ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు వచ్చి ఎర్నింగ్ చేసుకుంటే మంచిదే, బట్ కొన్ని రోజులే. ఈ బైక్ ట్యాక్సీ అనేది లైఫ్ టైం కాదు. ఓకే, మీకు ఇది అర్థమవుతుంది అనుకుంటున్నా. మీకు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినంత వరకు వచ్చి ఎర్నింగ్ చేసుకోండి. వన్స్ మీ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయిన తర్వాత దీనికన్నా బెటర్ దాన్ జాబ్ చూసుకోండి. బిలో ఎయిటీన్ వాళ్ళైతే ఈ జాబ్కి అయితే అసలు రావద్దు భయ్యా. సో ఈ ట్రిప్ అయితే క్లోజ్ చేద్దాం. మేడం గారు పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసాం కదా. సో ట్రిప్ క్లోజ్ చేద్దాం. ఎంత వస్తుంది? Sixty six rupees. So ఈ ట్రిప్ అయితే క్లోజ్ చేస్తున్నా. సో కాసేపట్లో నేను నా టోటల్ ఎర్నింగ్స్ అన్నీ మీకు చూపిస్తాను. మార్నింగ్ నుంచి నేను ఇప్పటి వరకు ఎంతవరకు ఎర్నింగ్ ఎంత ఎర్నింగ్ చేశాను అనేది. సో చూడండి, టూ థర్టీ సిక్స్ రూపీస్ అయితే ఎర్నింగ్ చేసిన ఇన్ ఫైవ్ రైడ్స్. అంటే ఫైవ్ రైడ్స్కి టూ థర్టీ సిక్స్ రూపీస్ అయితే ఎర్నింగ్ చేసిన భయ్య. సో నాది ఓలా స్కూటర్ కాబట్టి పెట్రోల్ ఖర్చు ఏమీ లేదు. ఒకవేళ మీరు పెట్రోల్ బైక్తో వచ్చుంటే దీనిలో ఒక sixty or fifty rupees petrol అయితే పోతుంది, ఓకేనా. పర్ కిలోమీటర్కి పది రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఇరవై ఐదు కిలోమీటర్లు మనం ఇప్పటి వరకు ట్రావెల్ చేసి ఉంటాం. సరే, ముప్పై కిలోమీటర్లు అనుకోండి, ముప్పై కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఉంటాం. లాస్ట్ ట్రిప్లో సిక్స్టీ సిక్స్ రూపీస్ కలెక్ట్ చేసుకుంటే సిక్స్టీ త్రీ రూపీస్ అయితే వచ్చింది. రిమైనింగ్ త్రీ రూపీస్ అనేది ట్యాక్స్ కట్ అవుతుంది, road tax. So next seventy rupees ride అయితే వచ్చింది, దీన్ని కూడా యాక్సెప్ట్ చేశాను. నావిగేషన్ యూజ్ చేసుకుంటూ నెక్స్ట్ పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. సో ఈ ఊబర్లో మనం రైడ్ క్యాన్సిల్ చేసుకోవచ్చా అని మీకు డౌట్ అయితే ఉంటుంది కదా. సో రైడ్స్ అయితే క్యాన్సిల్ చేసుకోవచ్చు భయ్య, కానీ ఎక్కువ రైడ్ క్యాన్సిల్ చేస్తే మన ప్రొఫైల్ మీద ఎంతో కొంత నెగిటివ్ పడుతుంది. సో మోస్ట్లీ రైడ్ త్రూ వెళ్ళండి, రైడ్ క్యాన్సిల్ చేసి కూడా వెళ్ళకండి. కమిషన్ ఏమీ తీసుకుంటలేరు కాబట్టి రైడ్ త్రూ వెళ్తే మీకు ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది ఎనీ యాక్సిడెంట్ కేసెస్లో. చాలామంది రైడర్స్ ఏం చేస్తూ ఉంటారు అంటే ట్రిప్ క్యాన్సిల్ చేస్తారు కస్టమర్తో మాట్లాడి, సార్ హండ్రెడ్ రూపీస్ చూపించింది కదా, ఈ ట్రిప్ క్యాన్సిల్ చేసేయండి, డైరెక్ట్ నేను మిమ్మల్ని డ్రాప్ లొకేషన్కి తీసుకెళ్తాను, అక్కడ నాకు హండ్రెడ్ రూపీస్ ఇచ్చేయండి. సో ఒకప్పుడు అలా చేస్తుండే, ఎందుకంటే కమిషన్ కట్ అవుతుండే కాబట్టి. ఇప్పుడు ఎలాంటి కమిషన్ కట్ అవ్వట్లా, కస్టమర్ ఇచ్చిన మొత్తం అమౌంట్ కూడా మీరే తీసుకోవచ్చు. మరి అలాంటప్పుడు రైడ్లు ఎందుకు క్యాన్సిల్ చేస్తారు? సో అది తప్పు పని. ఒకవేళ మీరు కానీ రైడ్ క్యాన్సిల్ చేసి వెళ్తే ఏదైనా ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్ జరిగింది అన్నప్పుడు మీకు జరిగే డ్యామేజ్ అలాగే కస్టమర్కి జరిగే డ్యామేజ్ మొత్తం మీరే బాధ్యతలు. కంపెనీ ముందుకు రాదు, కంపెనీకి మనం ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేయలేము, ఎందుకంటే ఆ సమయంలో మనం ట్రిప్లో ఉండం కాబట్టి. సో అందుకోసమనే అవాయిడ్ చేయండి, రైడ్ క్యాన్సిల్ చేసి వెళ్ళకండి. సో ఓకేనా, మీరు కూడా కరెక్ట్గా ఉండండి, కస్టమర్లను కూడా జాగ్రత్తగా ఉంచండి. సో ఓకేనా, చాలామంది ఈ మిస్టేక్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎస్పెషలీగా ఈ పాయింట్ మీ దగ్గరికి అయితే తీసుకొచ్చాను, మీరు బిగినర్స్ కాబట్టి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మనకి ఈ ఊబర్లో వన్ అవర్ టైం స్పెండ్ చేసి లాగిన్లో ఉంటే ఎంతవరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు అని చాలామంది అడుగుతున్నారు భయ్య. సో వన్ అవర్కి అని చెప్పి మనం స్పెసిఫిక్గా చెప్పలేము. ఒక ఫైవ్ అవర్స్ లాగిన్లో ఉంటే up to six to eight hundred వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. మ్యాక్స్ వన్ అవర్కి డిమాండ్ ఏమీ లేదు, నార్మల్గా బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వచ్చాయి. చిన్న చిన్న ఆర్డర్లు అంటే హండ్రెడ్ రూపీస్ ఎర్నింగ్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఆర్డర్లు అంటే one fifty two hundred rupees వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఈ ట్రిప్ అయితే క్లోజ్ చేద్దాము మేడం దగ్గర.
క్యాష్ అయితే తీసేసుకుందాము. బిల్లింగ్ వచ్చేసరికి సెవెంటీ రూపీస్ అయితే వచ్చింది. సెవెంటీ రూపీస్ మనమైతే క్యాష్ కలెక్ట్ చేసుకోవాలి. క్యాష్ are మీరు మీ ఫోన్ నెంబర్కి I mean PhonePe through amount అయితే రిసీవ్ చేసుకోవచ్చు. సో మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది, ఇలా కస్టమర్లు ఇచ్చిన అమౌంట్ మొత్తం కూడా మనమే తీసుకుంటే మరి కంపెనీకి రిటర్న్ పే చేసేది ఏమీ ఉండదా అంటే ఏమీ ఉండదు భయ్య. మీరు ప్రతిరోజు వచ్చి ఎర్నింగ్ చేసుకోవాలి. ప్రతిరోజు రెండు రూపాయలు మూడు రూపాయలు ఆ రోడ్ ట్యాక్స్ కట్ అవుతూ ఉంటుంది కదా, ఆ రోడ్ ట్యాక్స్ అనేది కడితే సరిపోతుంది. సో నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసింది, యాక్సెప్ట్ చేశాను. పికప్ లొకేషన్కి వెళ్ళిపోదాము. ఈ ఊబర్లో ప్రతిరోజు మీరు ఆరు రైడ్ల కంటే ఎక్కువగా చేస్తే మీకు ఎలాంటి కమిషన్ కట్ అవ్వదు. లైక్ మీరు రోజుకి మూడు రైడ్లు, నాలుగు రైడ్లు, ఐదు రైడ్లు కంప్లీట్ చేసి లాగౌట్ చేశారంటే ప్రతిరోజు మీకు థర్టీ రూపీస్ సబ్స్క్రిప్షన్ అన్నట్టు కట్ అవుతూ ఉంటుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. మోస్ట్లీ ప్రతిరోజు సిక్స్ ట్రిప్స్ కంటే ఎక్కువగా ఎర్నింగ్ సిక్స్ ట్రిప్స్ కన్నా ఎక్కువగా కంప్లీట్ చేయండి, అప్పుడు మీకు ఎలాంటి ఇంటర్మిషన్ కమిషన్ అయితే కట్ అవ్వదు. సో మేడం గారి దగ్గర ఓటీపీ తీసుకున్నాను, ట్రిప్ స్టార్ట్ చేశాను. సో మన సబ్స్క్రైబర్లో చాలామంది ఈ థర్టీ రూపీస్ కమిషన్ కట్ అవుతుందని బాధపడుతున్నారు. ఎందుకు అంటే సో ఈరోజు మీరు డ్యూటీకి వచ్చారు, సిక్స్ ట్రిప్స్ కొట్టలేదు, సో ఫైవ్ ట్రిప్స్ కొట్టారు, మీకు ఆ కమిషన్ కట్ అవుతుంది థర్టీ రూపీస్. నెక్స్ట్ రోజు కట్ అవుతుంది. సో అలా మీరు ఫైవ్ ట్రిప్స్ కంప్లీట్ చేసి వెళ్ళిపోతే ఖచ్చితంగా థర్టీ రూపీస్ కమిషన్ కట్ అవుతుంది. థర్టీ రూపీస్ కమిషన్ కట్ అవ్వద్దు అంటే మీరు మోర్ దెన్ సిక్స్ ట్రిప్స్ కంటే ఎక్కువగా కంప్లీట్ చేయాలి, అప్పుడు ఎలాంటి కమిషన్ అయితే కట్ అవ్వదు. హైదరాబాద్లో మోస్ట్ విజిటెడ్ ప్లేస్లో హైటెక్ సిటీ కేబుల్ బ్రిడ్జ్ ఒకటి భయ్య, చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఇటువైపు వస్తే కాస్త టైం స్పెండ్ చేయండి, ఇక్కడ నేచర్ చాలా బాగుంటుంది, కింద వాటర్ ఉంటుంది, కేబుల్ బ్రిడ్జ్ మొత్తం బ్రిడ్జ్ చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ ప్లేస్ అది. సో ఒకసారి అయితే వచ్చినప్పుడు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మనిషికి ప్రశాంతత, ఆనందాలు ఎంతో ముఖ్యం, ఓకేనా. ఈ ఊబర్లో ఒక్కొక్కసారి జోన్ కూడా వేస్తారు భయ్య. ఆ జోన్లో ఉండేటప్పుడు మనకి ఎర్నింగ్స్ కాస్త ఎక్కువగా ఉంటాయి. ఫైవ్ కిలోమీటర్లకి వెళ్తే నార్మల్ టైంలో మనకి ఫిఫ్టీ నుంచి ఫార్టీ ఫైవ్ వస్తుంది. బట్ జోన్లో ఉండేటప్పుడు ఫైవ్ కిలోమీటర్కి సెవెంటీ ఎయిటీ రూపీస్ కూడా వస్తూ ఉంటుంది. సో అది మీకు రేపు చూపిస్తాను. సో ఇవాళ నేను నార్మల్ ట్రిప్స్ అయితే క్లోజ్ చేస్తాను. సో మేడం గారి దగ్గర క్యాష్ కలెక్ట్ చేసుకుందాము, ఫార్టీ ఎయిట్ రూపీస్. వచ్చే కస్టమర్లు నైంటీ నైన్ పర్సెంటేజ్ ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో చేస్తూ ఉంటారు. సో కొత్తగా ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫోన్పే, గూగుల్ పే యూజ్ చేయండి. సో క్యాష్ ఇవ్వట్లేదు భయ్యా, ఎవ్వరూ క్యాష్ ఇవ్వట్లా. సో ప్రతి ఒక్కరూ ఆన్లైన్ పేమెంట్ చేసి వెళ్ళిపోతున్నారు. సో అందుకోసమనే మీ దగ్గర అయితే క్యాష్ ఉండాలి. సో ఇది ఒక పెద్ద ట్రిప్ అయితే వచ్చింది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాను. సో ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఒక పాజిటివ్ వైబ్స్తో ఉండకండి. నేను మీకు ఆర్డర్స్ అనేవి బ్యాక్ టు బ్యాక్ చూపించేస్తున్నాను, ఎందుకు అంటే ఇది వీడియో కాబట్టి. ఇప్పటికే ఈ వీడియో ట్వంటీ మినిట్స్ దాకా అయిపోయింది. సో ఒక్కొక్కసారి ఆర్డర్ టు ఆర్డర్ నాకు రావడానికి పది నుంచి పదిహేను నిమిషాలు, ఒక్కొక్కసారి ఇరవై నిమిషాలు కూడా పడుతూ ఉంది. అంత టైం వేస్ట్ చేసి వెయిటింగ్ పీరియడ్ మీకు చూపించలేను కాబట్టి ఆర్డర్స్ అనేవి బ్యాక్ టు బ్యాక్ చూపిస్తాను. సో మేడం గారి దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాము. దీని గురించి నేను మళ్ళీ మీకు చెప్తాను. ఎన్ని కిలోమీటర్ వస్తుంది ముందు డెస్టినేషన్ చూద్దాము.
ఓకే, డెస్టినేషన్ వచ్చేసరికి థర్టీన్ కిలోమీటర్లు అయితే వచ్చింది. ఇంకా ఆలస్యం చేయకుండా డ్రాప్కి అయితే వెళ్ళిపోదాము. సో పాయింట్ ఏంటంటే మీకు ఇక్కడ బ్యాక్ టు బ్యాక్ బుకింగ్స్ వచ్చినట్టు చూపిస్తున్నాను, బట్ నాకు బ్యాక్ టు బ్యాక్ బుకింగ్స్ రావట్లేదు. సో ఒక ఆర్డర్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కసారి బ్యాక్ టు బ్యాక్ వస్తున్నాయి, కొన్ని ఏరియాస్లో బ్యాక్ టు బ్యాక్ రావట్లా. ఒక ఆర్డర్ తర్వాత ట్వంటీ థర్టీ మినిట్స్ కూడా ఒక్కొక్కసారి నేను వెయిటింగ్ చేస్తున్నాను. సో మీరు అనుకున్నంత ఈజీ కాదు ఎర్నింగ్ చేయడం, చాలా కష్టంగా ఉంటుంది. అలాగని మరీ కష్టమని కూడా చెప్పలేను. మనం ఇష్టంతో చేస్తే ఏది కష్టంగా ఉండదు, మనం కష్టంగా చేస్తే ఏ పనైనా సరే మనకి కష్టంగానే ఉంటుంది. సో ఈ పనిని మీరు లవ్ చేస్తే ఎక్కువసేపు ఎర్నింగ్ చేసుకోవచ్చు. సో ఇంకొకటి, మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకున్నంత వరకు ఈ వర్క్ చేసుకోండి. సో ఇది మీరు లాంగ్ లైఫ్లో చేయలేరు, బ్యాక్ పెయిన్ ఇలాంటివి అయితే వచ్చేస్తూ ఉంటాయి. సో ఇవి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా బైక్స్ గురించి, మైలేజ్ వచ్చే బైక్స్ తీసుకోవాలి అని. సో మరి మైలేజ్ వచ్చే బైక్స్లో నెంబర్ ఆఫ్ బైక్స్ ఉన్నాయి, అన్నిట్లో ఫిల్టర్ చేసి ఏ బైక్ తీసుకోవాలనేది మీకు చెప్తాను. సో మోస్ట్లీ మీకు లాంగ్ లైఫ్ వచ్చే బైక్స్ తీసుకోండి, లైక్ షైన్ బైక్, గ్లామరు ఇట్లాంటి బైక్స్ తీసుకోండి. సో మైలేజ్ బాగా రావాలి, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మైలేజ్ రావాలి అని చెప్పాను మరి చిన్న వెహికల్స్ తీసుకోకండి. చిన్న సీసీ వెహికల్స్ తీసుకుంటే దాంట్లో మీకు బ్యాక్ పెయిన్ ఇష్యూస్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్ స్కిడ్డింగ్ అవుతూ ఉంటుంది, స్కిడ్డింగ్ అవుతూ ఉండడం వల్ల మీకు డ్రైవింగ్ కంఫర్ట్ ఉండదు. ఇంకొకటి వెహికల్ చాలా చిన్నగా ఉండడం వల్ల మీకైతే అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హైటు మీ వెయిట్ చెక్ చేసుకోండి, దాని త్రూ మీరైతే ఏ వెహికల్ తీసుకోవాలి అనేది మీరైతే ఆలోచించండి. స్కూటీస్ అసలు తీసుకోకండి, ఈ ఫీల్డ్ కోసం స్కూటీస్ అవసరం లేదు. ఎందుకంటే స్కూటీస్ తీసుకున్నా, ఏ స్కూటీ తీసుకున్నా మైలేజ్ వచ్చే స్కూటీ తీసుకున్నా, మైలేజ్ రాని స్కూటీ తీసుకున్నా మీరైతే బ్యాక్ పెయిన్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తారు. సో మోస్ట్లీ ఈ స్కూటర్స్ వల్లనే బ్యాక్ పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకోసమనే స్కూటీస్ అయితే తీసుకోకండి. నేనైతే ఎవరిని రికమెండ్ చేయను. స్కూటీ డ్రైవింగ్కి చాలా కంఫర్ట్ ఉంటుంది, బట్ అయితే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. మీరు more than eight hours work చేశారంటే చాలా టైర్డ్ అయిపోతారు. సో ఎందుకు బైక్ అయితే టైర్డ్ అవ్వరు, మీకు డ్రైవింగ్ కంఫర్ట్ చాలా బాగుంటుంది. బట్ గేర్లు ఊరికే మారుస్తూ ఉండాలి, అలవాటు అయిపోతే బైకే బెటరు స్కూటర్ కంటే. ఓకేనా? ఈ ట్రిప్ అయితే క్లోజ్ చేద్దాము. ఇది కొంచెం లాంగ్ ట్రిప్పు. ఈ ట్రిప్ యాక్సెప్ట్ చేసినప్పుడు వన్ ట్వంటీ సిక్స్ చూపించింది, ఇప్పుడైతే చూద్దాము one twenty eight rupees. So trip అయితే క్లోజ్ చేస్తున్నా. ఇందులో కమిషన్ ఏమీ కట్ అవ్వదు, ఒక four rupees road tax cut అవుతుంది. ప్రతి ట్రిప్కి రోడ్ ట్యాక్స్ కట్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది మనం గవర్నమెంట్కి కడుతున్న ట్యాక్స్. సో ప్రతి కంపెనీలో ఓలా కానీ uber కానీ ప్రతి కంపెనీలో కూడా ప్రతి ట్రిప్ పైన రోడ్ ట్యాక్స్ అనేది కట్ చేస్తారు. దానిలో మనం బాధపడాల్సింది ఏమీ లేదు, మనం గవర్నమెంట్కి కడుతున్నాం ఆ ట్యాక్స్. ఓకేనా? ఇక్కడ ఫోన్ అయితే హీట్ అయిపోయింది, చాలా లాగ్ అయిపోతుంది. సో ఆల్రెడీ ఎండ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ ఎండాకాలం వచ్చిందంటే రైడర్స్కి చాలా తలపోటు, ఎందుకంటే ఫోన్ అనేది చాలా హీట్ అయిపోతుంది. అసలు నా ఫోన్ అయితే పని చేయట్లే, మొత్తం హ్యాంగ్ అయిపోతుంది. బ్రైట్నెస్ తక్కువ చేద్దామంటే ఈ కెమెరాలో అసలు డిస్ప్లే కనపడదు. అలాగని బ్రైట్నెస్ ఎక్కువగా పెడదాము అంటే వీడియోలో వస్తుంది, బట్ ఫోన్ చాలా హీట్ అయిపోతుంది, ఓవర్ హీట్ అయ్యి ఫోన్ అనేది హ్యాంగ్ అయిపోతుంది. సో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి భయ్యా. సో ఇవన్నీ మీరు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి ఎర్నింగ్ చేసుకుంటాను అనుకునేటప్పుడు ఈ ఫీల్డ్లోకి రండి. లేదు భయ్యా నేను ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేను అనుకున్నప్పుడు ఈ ఫీల్డ్లోకి రాకండి, బెటర్ then job చూసుకోండి. బట్ ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇనీషియల్గా నాకు ఎర్నింగ్స్ కావాలి, ఇన్స్టెంట్ మనీ కావాలి అనుకున్న వాళ్ళకి the best opportunity Ola, Uber, Rapido bike taxis. ఎందుకు అంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజే, ఏ రోజు అమౌంట్ కాదు, ఏ ట్రిప్ అమౌంట్ ఆ రోజే మీకు క్యాష్ అయితే కలెక్ట్ చేసుకుంటారు. సో మీ అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేసుకోవచ్చు. మీరు స్టూడెంట్స్ అయితే మీ బుక్స్కి యూజ్ అవుతాయి, లేదా మీ హాస్టల్ ఫీజు అయితే కలెక్ట్ చేసుకొని, లేదా మీ హాస్టల్కి రెంట్ అయితే పే చేయొచ్చు. మళ్ళీ అమ్మ వాళ్ళకి కాల్ చేసి మనీ కావాలి అని మీరు అడగని అవసరం లేదు. సో అవునా కాదా, మనకి పెంచి పెద్ద చేసి ఎన్ని సంవత్సరాలు చేశారు. సో ఇకనైనా మనం ఎర్నింగ్స్ అనేవి డబ్బులు సంపాదించడం స్టార్ట్ చేద్దాము. సో ఎంతో కొంత మన ఇంటి వరకే హెల్ప్ అవుదాము, మనల్ని మనం ముందుకెళ్దాము. సో మీరు కూడా వర్క్ చేస్తే మీకు తెలుస్తుంది ఏ ఫీల్డ్ ఎలా ఉంది, ఎందులో కష్టం ఉంది, ఎందులో ఎర్నింగ్స్ ఉన్నాయి అని. ఇంట్లోనే ఉంటే మనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ రాదు. మనం బుక్స్ చదివి నాలెడ్జ్ గెయిన్ చేయడం వేరు, ప్రాక్టికల్గా నాలెడ్జ్ గెయిన్ చేయడం వేరు. ఈ రెండిట్లో చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ ట్రిప్ అయితే క్లోజ్ చేస్తున్నా, సిక్స్టీ వన్ రూపీస్ అయితే వచ్చింది. సో ఈ కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ చేసుకొని ఈ ట్రిప్ అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మనం ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసామని చూపిస్తాను. ఈ వెహికల్ నేను స్టార్ట్ చేసేటప్పుడు ఫుల్ ఛార్జ్తో స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఛార్జింగ్ ఉంది. సో ఫిఫ్టీ ఎయిట్ పాయింట్ సిక్స్ కిలోమీటర్లు అయితే మనం ట్రావెల్ చేసాము. So total earnings five thirty rupees earnings అయితే వచ్చాయి, which is good amount. మీరు పెట్రోల్ వెహికల్ యూజ్ చేసి ఉంటే ఈ ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్కి ఎంత పెట్రోల్ అయి ఉంటుంది? Max one twenty one thirty rupees petrol అయితే అయి ఉంటుంది. వన్ ఫిఫ్టీ అనుకోండి. సో ఫైవ్ థర్టీ అంటే మీకు ఇంకా ఫోర్ ఫోర్ హండ్రెడ్ చేంజ్ అయితే మిగులుతుంది. సో నాకు ఈరోజు జాయినింగ్ బోనస్ కూడా వచ్చేసింది. నేను జాయిన్ అయినప్పుడు నాకు referral bonus eight hundred rupees ఉండే థర్టీ ట్రిప్స్కి. బట్ ఇప్పుడు హండ్రెడ్ ట్రిప్స్ కంప్లీట్ చేస్తే మీకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే జాయినింగ్ బోనస్ వస్తుంది. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. నేను ఆల్రెడీ థర్టీ ట్రిప్స్ కంప్లీట్ చేశాను కాబట్టి నాకు రిఫరల్ అమౌంట్ అని చెప్పేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నా అకౌంట్లో క్రెడిట్ అయిపోయింది. మీకు అది చూపిస్తున్నాను చూడండి. సో ప్రతిరోజు థర్టీ రూపీస్ కమిషన్ కట్ అవుతుంది. ఎందుకు అంటే మీరు ఆరు రైళ్ళు కొట్టకపోతే థర్టీ రూపీస్ కమిషన్ కట్ అవుతుంది. ఇన్ కేస్ మీరు ప్రతిరోజు ఆరు రైళ్ళ కన్నా ఎక్కువగా కొడితే మీకు ఎలాంటి కమిషన్ అయితే కట్ అవ్వదు. మీరు ఊబర్లో ఎర్నింగ్ చేయడానికి వచ్చారంటే ఆ రోజు థర్టీ ట్రిప్స్ కంప్లీట్ చేయండి. ఇప్పుడైతే నా వ్యాలెట్లో ఉండే ఎయిట్ హండ్రెడ్ రూపీస్, అందులో ఫిఫ్టీ రూపీస్ మైనస్ అయితే కట్ అయింది. So remaining seven forty nine rupees నేనైతే నా బ్యాంక్ అకౌంట్లోకి విత్డ్రా కొట్టేసుకుంటున్నా. సో ఇలా మీరు మీ వ్యాలెట్లో ఉండే మనీని మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే విత్డ్రా కొట్టేసుకోవచ్చు. I hope ఈ uber beginner వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా.
రేపటి వీడియోలో ఊబర్లో ప్రోగా ఎలా ఆలోచించాలి, ప్రో టిప్స్, అలాగే ప్రో ఎర్నింగ్స్ అవన్నీ కూడా రేపటి వీడియోలో చూపిస్తాను. సో అంతవరకు వెయిట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి ఎర్నింగ్ వీడియోస్ ఎన్నో ఉన్నాయి, అవన్నీ మీకైతే యూజ్ అవుతాయి. ఒకసారి అవన్నీ చూడండి. చూసిన తర్వాత ఛానల్లో కంటెంట్ నచ్చింది అనుకుంటే అప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇలాంటి ఎర్నింగ్ వీడియోస్ ఎన్నో మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను.